Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లో మైసూర్ Bonda ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. మొదటిగా దీనికి కావలసినవి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు కమ్మని పెరుగు తీసుకోవాలి. మొదటిగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి కప్పు పెరుగు వేయాలి. ఇలా వేసిన దాంట్లో ఒక స్పూన్ వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇలా ఫామ్ అయిన దాంట్లో మనం ఏదైతే మైదా పిండి బియ్యం పిండి తీసుకున్నామో ఆ మైదా పిండి బియ్యం పిండిని కూడా వేసి ఒక్కసారిగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోనే కొద్ది కొద్దిగా నీరు పోసుకొని చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా మనం పిండి ఎంత బాగా కలిపితే అంత ఫ్లఫీగా వస్తాయి ఈ బోండాలు. ఇలా కలిపిన తర్వాత ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఎండాకాలం అయితే 1 అవర్ పాటు సరిపోతుంది. అదే చలికాలం అయితే మనం ప్రిపేర్ చేసుకొని 4 గంటల ముందే కలుపుకోవాలి ఈ పిండిని. ఇప్పుడు మనం ఏదైతే పిండి కలిపి ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్నామో దానిలో ఒక 1 ఇంచ్ అల్లం ముక్క తరుగు, ఒక పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకున్న ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బజ్జీలు వేసుకోవడం కోసం అయితే మొదటగా స్టవ్ ఆన్ చేసుకొని మూకుడైతే పెట్టేసుకోవాలి. మూకుడి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏదైతే బోండాల కోసం పిండిని కలిపామో ఆ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మైసూర్ బోండాల్లా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలానే వదిలేస్తే వాటంతట అవే పైకి తేలుతాయి. అలా తేలిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా hotel style Mysore bonda ready. దీన్ని అల్లం చట్నీతోటైనా కొబ్బరి చట్నీతోటైనా తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా Bonda అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు, చాలా రౌండ్గా ఫ్లఫీగా, లోపల పిండి కూడా చాలా అంటే చాలా బాగా ఉడికింది. నేను వీడియోలో చూపించిన విధంగా పక్కా కొలతలతో చేశారంటే hotel style Mysore bonda ready అయిపోతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా పక్కా కొలతలతో చేశారంటే అదిరిపోయే మైసూర్ Bonda మీ చేతిలో ఉంటుంది. ఒక Bonda ఎక్కువే తింటారు కానీ తక్కువైతే అస్సలు తినరు, ఇది నిజం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.